హలో అండి, ఈరోజు గుమ్మడికాయ హల్వా చేస్తున్నాను. గుమ్మడికాయ హల్వా ఆరోగ్యానికి చాలా మంచిదన్నమాట. సరే, ఒకసారి వీడియో తీసి పెడదామనేసి యూట్యూబ్లో వీడియో తీయడం జరుగుతూ ఉంది. ప్రాసెస్ అంతా చేస్తూ చెప్తూ ఉంటాను, ఫాలో అవ్వండి. మొదటిసారి మా ఛానల్ చూసేవాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే అండి, ఇంకా వీడియోలోకి వెళ్దాం. ఇది మనము చిన్న చిన్న ముక్కలుగా కోసుకోవాలన్నమాట. ఎందుకంటే గుమ్మడికాయ ఇది వచ్చేసి మళ్ళీ మనము వెనకుండే తొక్క తీయాలన్నమాట. తొక్క తీయాలంటే సన్న సన్న ముక్కలుగా కోసుకోవాలి. సన్న సన్న ముక్కలు కోసుకుంటే మనకు వెనకల తొక్కు తీయడానికి బాగుంటుంది అన్నమాట. వెనకల తొక్కు నీట్గా తీసేసుకొని విత్తనాలు ఈ లోపల ఉండేది ఇదంతా ఇదంతా కూడా క్లీన్ చేసుకోవాలన్నమాట. ఇదంతా నీట్గా తీసుకుంటే మనకు హల్వా అంత టేస్ట్గా ఉంటుంది. లేకుంటే కొంచెం చెత్త చెత్తగా అట్లా కనిపిస్తుంది అనమాట, గిడ్డలాగా. ఇంకా మనకు నీట్గా తొక్కు అనేది బాగా తీసుకోవాలంటే వెనకల తోలు ఇంకా సన్నగా కట్ చేసుకుంటే ఇట్లా బాగా వస్తుంది అనమాట. చూడండి, మరి లోపలికి పోయకుండా ఇట్లా తీసేసుకోవాలి. చూడండి, ఇది కూడా తీసేసుకోవాలి.
చూడండి, ఇట్లా ముందు వైపు వెనక వైపు నీట్గా తీసేసుకోవాలి. ఇట్లా సన్న సన్నవి కూడా ఉంచకూడదు. ఇట్లా అన్నీ తీసుకున్నాక మళ్ళీ ఏం చేయాలనో చూపిస్తాను. చూడండి, మొత్తం అన్నీ ఈ విధంగా తీసి పెట్టుకోవాలన్నమాట. దాదాపు ఒక గంట అయితే పట్టిందండి ఇవన్నీ తీయడానికి. తర్వాత తురుము పట్టాలి. మనము ఇట్లా తీసుకొని ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా తీసుకుంటే కనుక అవి మనకు ఇట్లా కనిపించకుండా కరిగిపోతాయి అన్నమాట బాగా వేగేసరికి. దీంతో చేద్దాము. జాగ్రత్త ఉంటుంది అనమాట, జాగ్రత్తగా చేయాలి, లేకుంటే హల్వా కాస్త రెడ్ హల్వా అవుతుంది. సన్న సన్న అయిన తర్వాత మళ్ళీ మనము ఇంకో చిన్నది తీసుకొని చేసుకున్నాము. ఫాస్ట్గా వేయడానికి ఫస్ట్ ఓ చూడండి, ఇట్లా అంతా రెడీ అయిపోయింది. ఇది ఎలాగోలా సన్న ముక్కలు అయితే చేస్తున్నాం. ఇది ఇప్పుడు స్టవ్ మీద గోళం పెట్టేసుకొని నెయ్యి పోసుకోవాలి.
నెయ్యి కొద్దిగా వేడెక్కిన తర్వాత ఆల్రెడీ కాగి ఉంటుంది కాబట్టి నెయ్యి ఎక్కువ కాగాల్సిన అవసరం లేదు. ఇందులో మనము గుమ్మడికాయ తురుమంతా వేసుకోవాలన్నమాట. అన్ని ముక్కలకు మనకు నెయ్యి అయ్యేటట్టు బాగా కలబెట్టుకోవాలన్నమాట. కొద్దిగా ఈ ముక్కలన్నీ కూడా కొద్దిగా వేడయ్యేంత వరకు వేయించుకోవాలన్నమాట. అడుగంటకుండా ఇట్లా కలుపుకుంటూ ఉండాలి. మా ఛానల్ మొట్టమొదటిసారి చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీలో ఎంతమంది గుమ్మడి హల్వా అంటే ఇష్టము కామెంట్ చేయండి. మీరైతే ఎలా చేస్తారు గుమ్మడికాయ హల్వా అది కూడా ఒకసారి కామెంట్ చేయండి. ఇట్లా అయ్యాక మనము ఆవిరి బయటికి రాకుండా మూత పెట్టి పెట్టాలన్నమాట కాసేపు. ఒక ఐదు పది నిమిషాలు ఉంటే మనకంతా బాగా మగ్గుతుంది అనమాట. మగ్గిన తర్వాత తర్వాత మనం ఇంకా వేయాల్సినవి మళ్ళీ చెప్తాను. ఐదు పది నిమిషాలు పడుతుందని చెప్పాను కదా, ఆలోపు మనము బాదం పప్పు ఇట్లా నిలువుగా కోసి పెట్టుకున్నాం. జీడిపప్పు, బాదం పప్పు, ద్రాక్ష అన్నీ వేసుకుంటారు, కానీ బాదం పప్పు ఒకటి వేస్తున్నాను ఈరోజు నేను. సగానికి కోస్తే చాలన్నమాట ఒక బాదం పప్పు.
ఇలా కోసుకున్నాం కదా, వీటిని కొద్దిగా నెయ్యి వేసి వేయించుకుందాం. మనకు ఇంకా హల్వా బాగా టేస్ట్గా ఉండాలంటే ముంత మామిడి పప్పు ఇవన్నీ వేస్తాం కదా, బాదం పప్పు కొన్ని ఈ విధంగా మిక్సీ పట్టుకుంటే పొడి బాగుంటుంది అనమాట హల్వాలో కలిపితే చివర్లో. చూడండి, కొద్దిగా ఎరుపు వచ్చాయిగా, ఈ మాత్రము సరిపోతుంది అనమాట. ఇంకా ఇంకా ఆఫ్ చేసుకొని ఇట్లా పెట్టేసుకొని తర్వాత ఫైనల్గా వేసుకుందాం. అది ఈలోపు బెల్లం పగలగొట్టుకోవాలన్నమాట. ఈలోపు మనం ఒక రెండు ముద్దలు కానీ లేదంటే మూడు ముద్దలు కానీ వేస్తే బాగుంటుంది అనమాట హల్వా. హల్వా అంటేనే మనకు అన్ని దట్టంగా వేసేటి కదా, తక్కువ తక్కువ వేస్తే బాగుండదు అనమాట హల్వా. అన్నీ దప్పంగా వేసుకోవాలి బాగా. చూడండి, నెయ్యి సపరేట్ వచ్చింది. కొంచెము ఎర్రగా ఇట్లా ఉడికిపోయింది అనమాట. అప్పుడే గుమ్మడికాయ చూడండి. చూడండి బంగారు రంగులో ఎట్లా మెరిసిపోతుందో. చూడండి, మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు దీంట్లో మనము బెల్లం నలగొట్టుకున్నాం కదా ఇందాక, బెల్లం వేసేయాలన్నమాట.
ఏలకులు కూడా ఇట్లా నున్నగా దంచి పొడి చేసుకోవాలన్నమాట. పంట కింద పడకుండా బాగా నున్నగా చేసేసుకొని ఒక నాలుగైదు ఏలకులు వేస్తే సరిపోతుంది ఒక గుమ్మడికాయకి. చూడండి, ఈ విధంగా నలగొట్టుకోవాలి. ఇంకాస్త నున్నగా చేద్దాం. చూడండి, మనకు నెయ్యి సపరేట్గా కనిపిస్తుంది. మొదట వేసిన నెయ్యి సపరేట్గా కనిపిస్తుంది అంటే మన గుమ్మడికాయ ఉడికిందనమాట. ఇప్పుడు బెల్లం వేసేసుకున్నాం మనము. అలాగే ఏలకుల పొడి, ఇంకొక ఐదు నిమిషాలు ఉంటే మనకు ఐదు నుంచి ఆరు నిమిషాలు పాకం అంతా పక్కకు వస్తుంది అనమాట. అప్పుడు మనము బాదం పప్పు వేసుకోవచ్చు. మూత పెట్టేసి ఆవిరి బయటకు పోకుండా ఉడికించాలి. చూడండి, మొత్తం పాకం అంతా కూడా పక్కకు వచ్చింది చూడండి. అంటే బాగా మెల్ట్ అయిపోయిందని అర్థం అనమాట. మనం దీనిని ఇంకా ఒక పాత్రలోకి తీసుకొని బాదం పప్పు గార్నిష్ చేసుకుందాం. Wait for two minutes. Halwa ready. మీకేమో పదహైదు నిమిషాలు వస్తుంది కానీ నాకేమో రెండు గంటలు పడుతుంది. చూడండి, బాగా వచ్చింది కలరు. మీకు ఇంతకంటే డిఫరెంట్గా కలర్ బాగా వచ్చింటే కామెంట్ చేయండి. ఓకే అండి, మీరు కూడా ఇంట్లో ట్రై చేసి గుమ్మడికాయ హల్వా ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి కామెంట్ సెక్షన్లో. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే అండి, బాయ్.